BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ కచేరీపేట మే 20వ తేదీన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కాకినాడ జిల్లాలో జయప్రదం చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల సన్నాహిక సమావేశం కచేరీపేట సిఐటియు కార్యాలయంలో ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వాడ శేషబాబ్జీ, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాలూరి రాజు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడారు.
బయటికి వెళ్ళారు. 20వ తేదీని దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె జరగబోతున్నది. దానికి సన్నాహంగా ఈ సమావేశం జరిగింది. 3, 4, 5 తేదీలలో అన్ని పరిశ్రమలకి, సంస్థలకి సమ్మె నోటీస్ ఇస్తాం. దాంతోపాటుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒక జిల్లా స్థాయి సదస్సు జరుపుతాము. 7 లేదా 8 తేదీల్లో జరుపుతాం. ఇతరత్ర అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దాన్ని జయప్రదం చేయడం కోసం ఈ సమావేశం జరిగిందని, సమ్మెని జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మే 20వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యంగా నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ప్రవేశపెట్టిన తర్వాత గత కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నేటి ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం వరకు కూడా ఈ విధానాలు తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. ఈ విధానాల ఫలితంగా దేశంలో నిరుద్యోగం పెరిగింది, అసమానతలు పెరిగింది, సంపద కొద్దిమంది దగ్గరే పోగుపడతా ఉంది. ప్రభుత్వ రంగాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. పెద్ద పెట్టుబడిదారులకి, కొత్త పెట్టుబడిదారులకి లాభాలు చేకూర్చే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటూ ఉన్నాయి. ప్రజల మీద నిరుద్యోగ భారం, అన్ని ధరల భారం, అన్ని రకాల భారాలు పెంచుతూ ఉన్నారు. ఈ విధానాలను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఉద్యోగ భద్రత లేకుండా పోయింది, కార్మిక హక్కులకు రక్షణ లేకుండా పోయింది. ఇట్లాంటి విధానాల వల్ల మేము తీవ్రంగా ఈ ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నప్పటికి కూడా బుద్ధిరాని కారణంగా ఇట్లాంటి సార్వత్రిక సమ్మెలు ఇప్పటికి దాదాపు 20 వరకు చేయాల్సి వస్తుంది. ఇది 20వ సమ్మెగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం 29 లేబర్ చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ కోడ్లు అమల్లోకి వస్తే మొత్తం కార్మికులు కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉంది. వెట్టి చాకరీ చేసే పరిస్థితి ఉంది. కనీస వేతనాలు అడిగే హక్కు కోల్పోతారు, సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతారు, సమ్మె చేసే హక్కు కోల్పోతారు. అంతేకాకుండా ఈ లేబర్ కోడ్ల ద్వారా యజమానుల్ని అన్ని రకాలుగా రక్షిస్తూ ఉన్నారు. ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి ఇంతకుముందు శిక్షలు ఉండేవి, పెనాల్టీలు ఉండేవి. శిక్షలు రద్దు చేసి పెనాల్టీలు వేస్తూ ఉన్నారు. ఇది పెట్టుబడిదారులను కాపాడడానికి తప్ప మరెందుకు కాదు. ఖచ్చితంగా ప్రతి కార్మికుడికి 26,000 రూపాయల జీతం ఇవ్వాలి.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి, స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ల మీద సమ్మె జరుగుతూ ఉంది. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఫ్యాసిస్ట్ వ్యతిరేక విధానాలు, విద్వేష విధానాలు, మత విద్వేష విధానాలు విరమించుకోవాలని చెప్పేసి మేము ఈ సమ్మె ద్వారా ఎన్డీఏ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం.